Montha తుఫాన్ ప్రభావం కాకినాడ జిల్లాలపై అధికంగా ఉంటుందని వాతావరణ శాఖ, విపత్తు నిర్వహణ శాఖల హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో జిల్లా అధికార యంత్రాంగం తుఫాన్ నుంచి ప్రజలను సురక్షితంగా ఉంచడానికి సిద్ధమయ్యారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నారాయణ, జిల్లా ప్రత్యేక అధికారి Krishnateja, Kakinada collector Shan Mohan, Kakinada M P Uday Srinivas, Amalapuram M P Harish Madhur, M P Sana Satish Babu అధికారులతో సమావేశం నిర్వహించారు. విపత్తు నుంచి ప్రాణ నష్టం లేకుండా ప్రజలను సురక్షి రక్షించడానికి సిద్ధంగా ఉన్నామని అన్నారు. ఇక మరింత సమాచారం కాకినాడ తీరం నుంచి మా ఉభయ గోదావరి జిల్లాల కోఆర్డినేటర్ ఉదయ్ అందిస్తారు.
కాకినాడ తీరంపై ఇప్పుడిప్పుడే ప్రభావం చూపుతుంది. అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. ఇప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న సముద్రం ఒక్కసారిగా ఆ అలలు ఎగిసిపడుతున్నాయి. సముద్ర తీరం మొత్తం నిర్మానుష్యంగా మారింది. ఇక్కడ పర్యాటకుల్ని పోలీసులు బలవంతంగా నిన్న సాయంత్రం నుంచే పంపివేసు పంపివేసిన పరిస్థితి అయితే ఉంది. కార్తీక మాసం సందర్భంగా భక్తులు సముద్రాల్లోనూ పుణ్యస్నానాలు ఆచరించే ఆచారం అయితే ఉంటుంది. అయితే భక్తులు ఎవరు సముద్రాల దగ్గరికి సముద్రం దగ్గరికి రాకుండా స్నానాలు చేయకూడదని ముందుగానే అధికారులు అయితే ఆంక్షలు విధించారు. ఈ నేపథ్యంలోనే పూర్తిగా మొత్తం సముద్ర కాకినాడ జిల్లా సముద్ర తీరం మొత్తం నిర్మానుష్యంగా మారింది. ఈ మోందా తుఫాను కాకినాడ పరిసర ప్రాంతాల్లో తీరం దాటొచ్చని అధికారులు అంచనా వేశారు. ఈ వాతావరణ శాఖ అధికారుల హెచ్చరికల నేపథ్యంలో మొత్తం అధికారులు అయితే విస్తృతమైన ఏర్పాట్లు చేశారు. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా పూర్తి ముందస్తు చర్యలు అయితే తీసుకోవడం జరిగింది. కొద్దిసేపటి క్రితం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నారాయణ, జిల్లా కలెక్టర్, అలాగే జిల్లా ప్రత్యేక అధికారి మొత్తం ఈ అధికారులతో ఒక సమీక్ష సమావేశం అయితే నిర్వహించారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇప్పటికే జిల్లాలో రెండు వందల ఎనభై పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ కేంద్రాల వద్ద త్రాగునీరు, నిత్యావసర సరుకులు, అలాగే మందులు, జనరేటర్లు, డీజిల్ అయితే అందుబాటులో ఉంచాలని ఆదేశించారు. ఓప్ ఐలాండ్లో ఉన్న నూట పది మంది మత్స్యకారులను అయితే కాకినాడ పట్టణానికి అయితే తీసుకురావడం జరిగింది. ఉప్పాడ తీరంలో ఉన్న రెండు వేల మందిని అయితే పునరావాస కేంద్రాలకు అయితే తరలించారని అధికారులు చెప్తున్నారు. అంటే ఉప్పాడ తీరంలో చిన్నపాటి వర్షానికే ఇల్లు అయితే సముద్రంలో సముద్రంలో కలిసిపోయే పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఈ ఈ తుఫాను భారీగా ఉంటుంది. గరిష్టంగా గంటకు నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ముందస్తు చర్యలు అయితే తీసుకున్నారు. ఉప్పాడ సముద్ర తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారు ప్రజలందరినీ సురక్షిత ప్రాంతాలకు అయితే తరలించారు. ఈ తుఫాన్ తీరం దాటే సమయంలో నూట పది నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వేస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో అంటే కరెంటు స్తంభాలు విరిగి పడిపోవడం, చెట్లు కూలిపోవడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో తిరిగి కరెంటు స్తంభాలను వెంటనే పునరుద్ధరించి విద్యుత్తును తిరిగి వెంటనే పునరుద్ధరించేందుకు చర్యలు అయితే తీసుకున్నారు. వెయ్యి మంది విద్యుత్ శాఖ ఉద్యోగులను అయితే విధుల్లోకి ఇప్పటికే తీసుకున్నారని చెప్తున్నారు. అందరూ విధుల్లో నిమగ్నమై ఉన్నారని చెప్తున్నారు. అలాగే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా కాకినాడ జిల్లాకైతే చేరుకున్నాయి. మొత్తం మీద ఈ తుఫాన్ను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకైతే అధికారులు సంసిద్ధంగా ఉన్నారని చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రాణ నష్టం జరగకుండా అధికారులు ముందస్తు చర్యలు తీసుకున్నారని చెప్తున్నారు. ఇప్పటికే పలు అంటే శిథిలావస్థలో ఉన్న సుమారు రెండు వందల పది ఇళ్లను అయితే ఇప్పటికే గుర్తించడం జరిగింది. ఈ ఇళ్లను ఖాళీ చేసి వారిని సురక్షిత ప్రాంతాలకైతే తరలించామని అధికారులు చెప్తున్నారు. రెండు వందల యాభై పాఠశాలను అయితే పునరావాస కేంద్రాలుగా అయితే అధికారులు ఉపయోగించుకుంటున్నారని చెప్తున్నారు. పునరావాస కేంద్రాలుగా కళ్యాణ మండపాలు, అలాగే కొన్ని కొన్ని భారీ మండపాలను అయితే ఈ పునరావాస కేంద్రాలకైతే అధికారులు తీసుకోవడం జరిగింది. పాఠశాలను కూడా కొన్ని ప్రైవేట్ పాఠశాలను కూడా పునరావాస కేంద్రాలుగా మార్చడం జరిగింది. ఇందులో ఇప్పటికే కొంతమంది అంటే ప్రమాదకర స్థితిలో ఉన్న ప్రాంతంలో ఉన్న కొంతమందిని అయితే ఈ పునరావాస కేంద్రాలకైతే తరలించారు. ఈ పునరావాస కేంద్రాల్లో ఇరవై నాలుగు గంటలు విద్యుత్, అలాగే మందులు, పసిపిల్లలకు కావాల్సిన పాలు, ఇతర ఇతర ఆహార పదార్థాలను కూడా అధికారులు అయితే సిద్ధం చేశారు. మరోవైపు అంటే కాకినాడలో ఈ కాకినాడ జిల్లాలో ఈ వర్షం వర్షం విపరీతంగా కురుస్తుంది. అంటే ఈ తుఫాను సమయంలో వచ్చే ఇన్ఫ్లో అంటే ఏలేరు రిజర్వాయర్ ప్రమాదకర స్థాయి కనుక ఉంటే ఆ అవుట్ఫ్లో కూడా అంతే ఉండాలని అధికారులు అయితే ఆదేశించారు. ఈ నీటిని విడుదల చేసే సమయంలో రైతులకు ముందస్తు సమాచారం అందించాలని కూడా చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఏలేరు రిజర్వాయర్ నుంచి నాలుగు నియోజకవర్గాలకైతే ముంపు వాటిల్లే ప్రమాదం ఉంది. ఈ నాలుగు నియోజకవర్గ ప్రజలను అప్రమత్తం చేశామని అధికారులు చెప్తున్నారు. పోలీసులు అయితే నిన్న ఉదయం నుంచి ఈ బీచ్ పరిసర ప్రాంతాల్లో అయితే పహారా కాస్తున్నారు. ఆ ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరిని ఈ పరిసరాల్లోకి అయితే అనుమతించట్లేదు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఆ ఈ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ప్రభుత్వ అధికారులు అయితే విధుల్లో నిమగ్నమై ఉన్నారని చెప్తున్నారు. ఈ విద్యుత్ ఉద్యోగులకు అయితే మూడు రోజుల పాటు సెలవులు అయితే రద్దు చేయడం జరిగింది. శిథిలావస్థలో ఉన్న భవనాలు, చెట్ల కింద చెట్లు కూడా పడిపోయే అవకాశం ఉంది. దీన్ని వెంటనే చక్కదిద్ది కరెంటు స్తంభాలు పడిపోయిన కరెంటు స్తంభాలను, తెగిపోయిన కరెంటు వైర్లను వెంటనే పునరుద్ధరించేందుకు చర్యలు ప్రారంభించారు. తాగునీటికి ఏ ఇబ్బంది లేకుండా ఇప్పటికే చర్యలు తీసుకున్నామని కలెక్టర్ చెప్పడం జరిగింది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ తుఫాను సమర్థవంతంగా ఎదుర్కొని ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా ఈ తుఫాను ఎదుర్కొనేందుకైతే జిల్లా యంత్రాంగం సిద్ధమైందని అధికారులు కొద్దిసేపటి క్రితం చెప్పడం జరిగింది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఉప్పాడ తీరంలో ప్రజలు ఈ తుఫానుకైతే చిగురుటాకుల్లో వణికిపోతున్నారు. చిన్న తుఫానికే అక్కడ ఉన్న ఇల్లు, తమ తమ ఇష్టదైవాల కోసం కట్టుకున్న గుళ్ళు కూడా సముద్రంలో కలిసిపోయిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఈ తుఫాను ఎటువంటి ప్రాణ నష్టం, ఎటువంటి ఆస్తి నష్టం కలిగించకుండా ఈ తుఫాను తీరం దాటాలని కూడా అక్కడ ఉన్న ప్రజలు, మొత్తం జిల్లా మొత్తంగా ఉన్న ప్రజలైతే తమ ఇష్టదైవాలను అయితే ప్రార్థిస్తున్న పరిస్థితి అయితే జిల్లాలో నెలకొంది. మెగా నైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ తీరం నుంచి.